హాయ్ అండి అందరికీ, welcome back to my channel. My channel name Aruna Suresh two double four zero. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఈ పెద్ద బౌల్తో మినపప్పు తీసుకుంటున్నాను. వన్ బౌల్, బిగ్ బౌల్ మినపప్పు తీసుకొని ఫ్రై చేయాలి. ఈ పప్పుని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేయాలి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి చల్లారేంత వరకు. పప్పు ఫ్రై చేస్తున్నప్పుడే టూ స్పూన్స్ రైస్ యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే అది మిక్సీ పట్టే మనం తినేటప్పుడు పంటికి పంటికి పట్టకుండా ఉంటుంది రైస్ యాడ్ చేయడం వల్ల. సో రైస్ కూడా యాడ్ చేస్తున్నా దీంట్లోనే. పప్పుని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు పప్పు ఏ కప్పుతో తీ ఏ బౌల్తో తీసుకున్నామో అదే బౌల్తో ముప్పావు కప్పు బెల్లం తీసుకుంటున్నాను. కొంచెం యాలకుల పొడి కూడా తీసుకోవాలి. యాలకుల పొడి కూడా యాడ్ చేసుకోవాలి దీంట్లోకి. నెయ్యి కూడా తీసుకుంటున్నా. ఇక్కడ మినపప్పుని మిక్సీ పట్టేటప్పుడు కొంచెం కొంచెంగా మినపప్పు బెల్లం తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఒకేసారి వేస్తే ముద్దగా మిక్స్ అవ్వదు మొత్తము. సో కొంచెం కొంచెం తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, మిక్సీ పట్టాం కదా, ఇలా పౌడర్ లాగా వచ్చేసింది. బెల్లం మినపప్పు పౌడర్ లాగా అయిపోయింది. దీంట్లోకి నెయ్యి యాడ్ చేసుకుంటూ కొంచెం కొంచెంగా కలుపుకుంటూ ముద్ద కట్టుకోవాలి. రౌండ్ బాల్స్ లాగా చేసుకోవాలి. ఈ మినప సున్నుండల్లో ఇది బెల్లంతో చేస్తున్నాం కదా, సో దీంట్లో ఐరన్ రిచ్ కంటెంట్ బాగా ఉంటుంది. సో ఎముకలకి చాలా బలం ఇది. సో చిన్న వాళ్ళకి పెద్దవాళ్ళకి చాలా మంచిది. డైలీ వన్ డైలీ ఒకటైనా తిన తినాలి కంపల్సరీగా. ఇలా తింటే మన హెల్త్కి చాలా మంచిది. ఎముకలు గట్టి పడతాయి చిన్నపిల్లలకైతే, పెద్దవాళ్ళకు కూడా చాలా మంచిది బలం అది చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి. తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. అలాగే వీడియోని వీడియోకి లైక్ ఇచ్చి అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.